హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్న young farmer A to Z Telugu. Friends, మన ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రెండు తెలుగు రాష్ట్రాల్లోనూ గేదె పాలకి మంచి ప్రాముఖ్యత అయితే ఉందండి. ఆవు పాలతో పాటు గేదె పాలు కూడా పురాతన కాలం నుంచి వాడుకలో ఉన్నాయి. ప్రస్తుతం ఒక పది Gedelu, ఐదు Gedelu, పదిహేను Gedelu, ఇరవై Gedelu ఇలాగా డైరీ ఫార్మ్స్ అనేది పెట్టి వాటి పాలని అమ్మడం ద్వారా కొంతమంది ఉపాధి అయితే పొందుతున్నారండి. కొంతమంది గేదె పడ్డల్ని కొని వాటిని చూడు కట్టేంత వరకు పెంచి అప్పుడు అమ్మడం ద్వారా కొంత ఆదాయం అయితే పొందడం జరుగుతుంది. ఈ గేదె పడ్డలు, ఆవు పడ్డలు మనకి వారపు పశువు సంతల్లో మనకు అందుబాటులో ఉండడం జరుగుతుంది. ఆ గేదె పడ్డ క్వాలిటీని బట్టి మనకి పదహైదు వేలు, ఇరవై ఐదు వేలు, ముప్పై వేలు ఇలాగైతే ఉంటాయండి. ముర్రా లేదంటే గ్రేడెడ్ ముర్రాలో పడ్డలు మనం ఒక రెండున్నర సంవత్సరాలు నిండిన పడ్డలు కొనుక్కుంటే అవి త్వరగా ఎదకొచ్చి చూడు కట్టి మళ్ళీ తిరిగి అమ్మకాడానికి అయితే మనకి వీలుగా అయితే ఉంటుందండి. బలంగా ఉన్న పడ్డలు మనం కొనుక్కున్నట్టయితే అవి రెండున్నర సంవత్సరాలకి అనేది ఫస్ట్ ఎదకు రావడం జరుగుతుందండి. మనం పడ్డలు కొనుక్కునేటప్పుడే కొంచెం బలంగా ఆరోగ్యంగా ఉన్న పడ్డలు కొనుక్కుంటే అవి త్వరగా ఎదకైతే వచ్చేస్తాయి ఈజీగానే. ఫస్ట్ ఎదకొచ్చేటప్పుడు పడ్డ బలహీనంగా ఉన్నట్టయితే ఫస్ట్ ఎద తప్పించేసి రెండో ఎద నుంచి చూడు కట్టించాలండి. దానికి బలమైన ఆహారం, మంచి పౌష్టిక విలువలు కలిగి పెడితే లోపల ఉన్న గర్భసంచి త్వరగా వృద్ధి చెంది త్వరగా ఎదకైతే వచ్చేస్తాయి. మనకి ఈ మేపే వ్యవధి కాలం అనేది తగ్గిపోతుందన్నమాట. మనం త్వరగా అమ్మకానికి సిద్ధమైపోతాయి అవి చూడు కట్టిన తర్వాత. మనం పడ్డలు కొనుక్కునేటప్పుడే మనం ఎలాంటి పడ్డలు కొనుక్కోవాలనుకుంటున్నాం అంటే ముర్రానా, గ్రేడెడ్ ముర్రానా అవి చూసుకొని మంచి హైటు, తర్వాత వచ్చి రింగు కొమ్ము అనేది ఉండాలండి. మీకు హైట్ అనేది ఈ పడ్డలు చూస్తే మీకు అంచనా వచ్చేస్తుంది. బ్లాక్గా ఉండి చిన్న రింగు కొమ్ము ఉండి ఇలాగ పొడవుగా అయితే ఉంటాయి, హైటు కూడా బాగుంటాయి. తర్వాత చనుమొనలు అయితే అన్నీ పర్ఫెక్ట్గా పలకల్లాగా అయితే ఉండాలండి, నాలుగు పక్కల సమానంగా అయితే ఉండాలి. అవన్నీ చిన్న పడ్డప్పుడే మనం చెక్ చేసుకొని ఎటువంటి అంగవైకల్యం లేని గేదెను మనం తీసుకున్నట్టయితే అవి పెద్ద అయిన తర్వాత పెద్ద భారీ సైజులో గేదెల కింద అయితే ఎదుగుతాయి. చూడు కట్టిన తర్వాత మంచి ధర అనేది మనకు రావడం జరుగుతుంది. కేవలం పడ్డలు మాత్రమే కొనుక్కొని చూడు కట్టించి అమ్మడం ద్వారాగా డబ్బులు సంపాదించాలనుకున్న వాళ్ళు కనీసం ఒక నాలుగు ఐదు అయినా సరే మనం మెయింటైన్ చేస్తేనే మనకి కొంత ఆదాయం అనేది మిగులుతుంది. లేదు బొత్తిగా ఒకటి రెండు మనం మేపితే మనకి ఆదాయం అనేది సరిపోదండి. ఎందుకంటే మనకు కూలి పని కూడా కొంచెం రావడం ఇబ్బంది అవుతుంది. అందుకనే కనీసం నాలుగైదు మెయింటైన్ చేస్తే మనకు ఆదాయం అనేది కనిపిస్తుందండి. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్లో Dairy farm ప్లేలిస్ట్ ఉంది, ఓపెన్ చేసి చూడండి. Thank you for watching.